ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. చాలామంది కోరినట్లుగా ఈ Advent కాలంలో Advent సందేశాల్ని చేయవలసిందిగా వారు నాకు తెలియజేసి ఉన్నారు. ఈ సీజన్లో ఈ కాలానికి సందర్భించినటువంటి వాక్యాల్ని ధ్యానించడం కూడా మనకు దీవెనకరం. అదే రీతిగా న్యూ ఇయర్ ముగిసిన తర్వాత గలతీ పత్రికలోని కొన్ని ధ్యానాలు మిగిలిన్న వాటిని మనం ధ్యానించుకుందాం. నేటి కొరకైనటువంటి ధ్యానాంశం నీతిమంతులైనటువంటి జెకర్యా ఎలిజబెత్ దంపతులు, Zechariah and Elizabeth righteous couple. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, జెకర్యా ఎలిజబెత్ దంపతుల గురించి దేవుని వాక్యంలో చూసినట్లయితే లూకా సువార్తలో మొదటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే జెకర్యా ఎలిజబెత్ దంపతుల గురించినటువంటి ప్రస్తావన. ఇక్కడ మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు దేవుని దృష్టిలో వారి నీతిమంతులు, నిందారహితులు మరియు జెకర్యా ప్రార్థనాపరుడు. ఈ మూడు విషయాలు దేవుని వాక్యంలో మనకు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. వారు నీతిమంతులైనటువంటి వారు, దేవుని ఎదుట నిందారహితులు, దేవుని ఆజ్ఞలకు లోబడి నడుచుకుంటున్నటువంటి వారు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, వారి మొరను, బాధను, కష్టాన్ని ప్రభువుకు తెలియజేస్తూ ప్రార్థించుతున్నటువంటి వారుగా దేవుని వాక్యంలో మనం గమనించుతూ ఉన్నాం. మనం 11, 13వ వచనంలో గమనిస్తే దూత అంటుంది, జెకర్యా భయపడకు, ఇదిగో నీ ప్రార్థనలు దేవుడు అంగీకరించి ఉన్నాడు. దేవుడు ప్రార్థనలు విని ఉన్నాడు. వారు నీతిగా జీవిస్తున్నారు, వారు భక్తిపరులైనటువంటి వారు, వారు అన్యాయం చేసిన వారు కాదు. వారు ఇన్ని విధాలుగా దేవుని దృష్టిలో, సమాజం దృష్టిలో మంచి జీవితం జీవిస్తున్న వారి జీవితాల్లో శ్రమ మిగిలి ఉంది. ఆ శ్రమ ఏంటంటే వారికి సంతానం లేదు. ఆ కాలంలో సంతానం లేనటువంటి వారిని చాలా చిన్న చూపు చూస్తున్నటువంటి సమాజం. ఏ కష్టమున్నా అది ఎందువల్ల జరిగింది, వీరు ఏ పాపం చేసినారు, ఏ తప్పు చేసినారు అని నిందించేటువంటి కాలం. అటువంటి రోజులలో ఈ దంపతులు ఆ బాధను, వేదనను అనుభవిస్తూ కూడా దేవునిలో ఇంకా నమ్మిక ఉంచినారు. దేవుని అందు నీతి గల జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు.
మన ప్రార్థనలు ఆలస్యమైనప్పుడు, మనం కోరింది జరగనప్పుడు హృదయం ఎంతో నొచ్చుకుంటుంది. పరిపరి విధాల ఆలోచనలు వెళ్తాయి. నిస్సహాయత వస్తుంది, నిస్పృహ వస్తుంది, కోపం వస్తుంది, దేవునికి దూరం అయిపోయేటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. కానీ ఈ దంపతులిద్దరూ దేవుని విడిచిపెట్టక దేవునిలో నిరీక్షణ నిలిపి ఉన్నటువంటి వారు, ప్రార్థిస్తున్నటువంటి వారు, దేవుని పరిచర్యం జరిగిస్తున్నారు. జెకర్యా గారు యాజకత్వ పరిచర్యలో అహరోని సంతానం, ఎలిజబెత్, జెకర్యా ఇద్దరూ అహరోని సంతానం, యాజకులైనటువంటి వారు. దేవుని సేవించుటయందు క్రమం తప్పకుండా భయభక్తులతో వారి పనిని వారు జరిగిస్తున్నారు. వారికి దేవదూత దర్శనం ఇచ్చింది. జెకర్యా గారు తన అవకాశం వచ్చినప్పుడు ధూపం వేయడానికి మందిరంలోకి వెళ్ళినప్పుడు వారికి దేవదూత దర్శనము కలిగింది. దేవదూత వారికి అగుపడినప్పుడు జెకర్యా గారు భయపడ్డారు. జెకర్యాతో చెప్తుంది, ఇదిగో దేవుడు నీ ప్రార్థన అంగీకరించి ఉన్నారు, నీవు కుమారుని కని అతనికి యోహాను అని పేరు పెడతావు. ఈ వాగ్దానము విన్న తర్వాత అతడు ఇదివరలో ఎన్నడూ చూడనటువంటి నూతనమైన అనుభవం, ఇదివరలో అతనికి ఇటువంటి అనుభవం ఉన్నట్లుగా రాసలేదు. ఒకవేళ ఇటువంటి అనుభవం ఉండుంటే ఆయన భయపడేవాడు కాకపోవచ్చు. కానీ ఈ వాగ్దానం పొందిన తర్వాత కూడా ఆయనలో అనుమానం కలిగి దేవదూతను అడుగుతుండ, అయ్యా ఇది ఎలా జరుగుతుంది, నేను వృద్ధున్నైపోతున్నా, నా భార్య వయసు దాటిపోతూ ఉంది, మా శరీర స్థితిని బట్టి ఇది సాధ్యమా? Logical question. తన పరిస్థితిని బట్టి ఆయన ఈ లోకపరంగా తర్కము లేదా న్యాయంగా అడుగుతూ ఉన్నాడు, ఇది మాకు సాధ్యమా, మా శరీర పరిస్థితులను బట్టి, మేమున్న పరిస్థితిని బట్టి. తన జీవితంలో ఇదివరకు ఎన్నడూ చూడని అద్భుతాన్ని చూసి కూడా అతడు దేవుని శక్తిని నమ్మక ఈ లోకపరంగా ఆలోచన చేస్తూ ఉన్నాడు. నిస్పృహ బాధలో నిండి ఉన్నాడు గనుక దేవుని వాగ్దానంను, దేవుని వాగ్దానం యొక్క శక్తిని గ్రహించలేక ఇది సాధ్యమా, ఇది ఎలా జరుగుతుంది అని అడుగుతూ ఉన్నాడు. మనము శ్రమల గుండా కష్టాల గుండా వెళుతుండగా దేవుని వాగ్దానాలు ఇవి సాధ్యమా అనేటువంటి భయము మనలో కూడా కలగచ్చు. ఈ వృద్ధ దంపతులకు ఆ వాగ్దానము ఏ రీతిగా నెరవేరిందో మనందరికీ తెలుసు. దానికి సూచన దేవదూత ఇచ్చింది, నువ్వు నమ్మలేదు గనుక ఇదిగో నీకు కుమారుడు పుట్టే వరకు నీవు మౌనంగా ఉంటావన్నాడు. ఒక సూచన ఇచ్చినాడు.
ప్రియమైన వారలారా, మనము మన కష్టాన్ని, బాధని బట్టి నిరాశలోకి వెళ్లకుండా ధైర్యాన్ని, నిరీక్షణని తెచ్చుకొని ఈ Advent కాలంలో ప్రభువు గొప్ప కార్యములు చేయువాడని, నిస్సహాయులు, నిస్పృహ, బాధలో ఉన్న వారిని ఎంతగా ఆదరించి బలపరిచి లేపినాడో మనము నమ్మే కాలం. ప్రభు అద్భుతములు చేయువారు, తన బిడ్డల ఎడల కృప చూపువాడు, సరైన సమయంలో దీవెనిచ్చువారు. ఈ దంపతులు బహుశా దేవుని మహిమ కొరకు, దేవుని కార్యములు జరగడానికి కొరకు శ్రమ పొందవలసిన అవసరత ఏర్పడింది. బహుశా మన జీవితాల్లో కూడా దేవుని మహిమ కొరకు, దేవుని గొప్ప కార్యములు జరగడానికి కొన్ని సందర్భాల్లో మనం శ్రమ పొందవలసిన అవసరం ఉందేమో. మన జీవితంలో అది జరగవలసినటువంటి సమయంలో, సరైనటువంటి కాలంలో దేవుడు అద్భుత రీతిగా ఆ కార్యమును చేయునని విశ్వసించి మనము సాగడానికి కూడా దేవుడు తన ప్రణాళికను, కృపను కనపరుస్తున్నాడనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ప్రియమైన వారలారా, ప్రార్థించుదాం. నిరీక్షణ కోల్పోకుండా దేవుని యందు నమ్మిక ఉంచి సరైన సమయంలో ప్రభు దీవిస్తాడని, దేవుని మహిమ కొరకు మనము అనుదిన జీవితంలో ప్రభు కొరకు నమ్మకంగా జీవించాలనే దృఢ విశ్వాసంతో సాగిపోదాము. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ రానున్నటువంటి రోజులన్నిట్లో మీ జనన సంతోష సువార్తను అనేకులకు మేము చాటి చెప్పువారిగా, భక్తితో విశ్వాసంతో జీవిస్తూ అనేకుల్ని ప్రభు దగ్గరికి నడిపించేవారిగా ఉండుటకు కృప చూపమని, మా ప్రతి అవసరతలు తీర్చమని మా ప్రభు రక్షకుడైన యేసునామం నడి వేడుకుంటున్నాం. ఆమెన్.